తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్లు ఒక్కటేనని బీజేపీ నేత bandi sanjay అన్నారు. ఇండియన్ పొలిటికల్ లీగ్లో బీజేపీ కెప్టెన్ మోదీ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధాని అభ్యర్థి ఎవరో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం ఉందని మండిపడ్డారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉండదని జోస్యం చెప్పారు bandi sanjay. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ఆర్ కాలేజీలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ ఎంపీ అభ్యర్థి bandi sanjay మార్నింగ్ వాక్ చేశారు. అక్కడున్న కొందరు పెద్దలతో మాట్లాడి ఆయన స్థానిక సమస్యలపై ఆరా తీశారు. అనంతరం యువకులతో కలిసి క్రికెట్ ఆడారు. వాకింగ్ ముగిసిన అనంతరం రోడ్డు పక్కన ఉన్న ఓ టీ స్టాల్లో టీ తాగుతూ స్థానిక రాజకీయ పరిస్థితులపై చర్చించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా bandi sanjay మాట్లాడుతూ చాలా స్పష్టంగా మా ప్రధాని అభ్యర్థి అని చెబుతున్నాం. అలాగే కాంగ్రెస్ నేతలు చెప్పి ఓటు అడగాలని సూచించారు. ఇండియన్ పొలిటికల్ లీగ్లో మా కెప్టెన్ మోడీ అని ప్రకటించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం జరిగిందని ఆరోపించారు. ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ది మూడో స్థానమని సెటైర్ వేశారు. కేవలం ఎన్నికలప్పుడే కేసీఆర్ బయటకొస్తారు, మిగతా సమయమంతా ఫామ్ హౌస్లోనే గడుపుతారని అన్నారు.
పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ప్రచారంలో భాగంగా ఈరోజు వాకర్స్ను పెద్దలందరినీ కలవడానికి ఈరోజు ఎస్ఆర్ఆర్ కళాశాల గ్రౌండ్ రావడం జరిగింది. ఇక్కడ పెద్దలు అందరూ కూడా ప్రేమ అభిమానంతో ఆహ్వానించడం, వారు ఆశీర్వదించడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. మోడీ గారి మీద యొక్క విశ్వాసం, నమ్మకం, తిరిగి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఒక ఆలోచన, దేశాన్ని రక్షించేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు, దేశాన్ని అభివృద్ధి చేసే వ్యక్తి నరేంద్ర మోడీ గారు, ఈ దేశంలో పేద ప్రజలకు అండగా ఉండే వ్యక్తి నరేంద్ర మోడీ గారు, తెలంగాణ రాష్ట్రానికి అనేక నిధులు ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసంతో ఇక్కడ ప్రజలందరూ కూడా తప్పకుండా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలని చెప్పి ఒక ఆలోచనతోని రోజు స్వాగతం పలకడం చాలా సంతోషం. ఇదే వాతావరణం దేశవ్యాప్తంగా ఉంది. రెండు విడతలు ఎన్నికల పోలింగ్ అయిన తర్వాత ఉన్న సర్వేలన్నీ కూడా పూర్తిగా మోడీ గారికి అనుకూలంగా, భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా, ఎన్డీఏకి అనుకూలంగా ఉన్నది. 370 స్థానాలకు పైగా సీట్లను సాధించి ఇలా భారతీయ జనతా పార్టీ తిరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందన్నది ఈ పోలింగ్ సరళను చూస్తే ఏర్పడతా ఉన్నది. కరీంనగర్ సంబంధించి కూడా భారతీయ జనతా పార్టీ గతంలో అభ్యర్థిగా పోటీ చేసిన నన్ను దాదాపు 98,000 మెజార్టీతోని ఈ కరీంనగర్ ప్రజలు గెలిపించిన తర్వాత 2 సంవత్సరాలు కోవిడ్తో ఇబ్బంది పడ్డారు. దాని తర్వాత కరీంనగర్ అభివృద్ధి కోసం కేవలం 3 సంవత్సరాలు 12,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చి రహదారుల విషయంలో కానీ, ఇక్కడ కొన్ని బర్నింగ్ ఇష్యూస్ కానీ అన్నిటి విషయంలో కూడా ఇవాళ సమస్యకు పరిష్కారం చూపేటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.